Hi hello, welcome back to Chinnama vantillu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ హోటల్ స్టైల్లో టోపీ దోశలు వేసుకోబోతున్నాం. దానికి కావలసిన పదార్థాలు, టోపీ దోశలకు కావాల్సినవి కోటా రైస్ అయినా పర్లేదు, మామూలు రైస్ అయినా పర్వాలేదండి. నేనైతే ధాన్యం బియ్యం తీసుకున్నానండి. ఇవి ధాన్యం బియ్యం అండి ఇవి. అలాగే ఒక కప్పు, ఒక రెండు కప్పులు మనం బియ్యం తీసుకుంటే అందులో సగం, పావు పావు కప్పులో సగం మినపప్పు తీసుకోవాలండి. ఫుల్గా కాదు, కొంచెం వెళ్తి చేసి తీసుకోవాలి మినపప్పుని. అలాగే ఇంక ఇందులో సగం పప్పుని శనగపప్పుని తీసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ మెంతులు తీసుకోవాలండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు అటుకులు తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఇవి ఎలా నానబెట్టుకోవాలో చూపి నేను తలకొట్టి ఇలాగా రెండు గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నానండి. రెండు గ్లాసుల బియ్యానికి నేను ఫుల్గా తలకొట్టి తీసుకున్నాను కదా, అందులో ఇంత ఇంత వరకు మినప్పప్పు తీసుకోవాలండి. ఫుల్గా తీసుకోకూడదు, ఇంతవరకు తీసుకుంటే సరిపోతుంది. కొలతలండి ఇవి, పక్కా కొలతలతో మనం టోపీ దోశలు వేసుకుందామండి. నేను మనం మినపప్పు వేసాం కదా, మినపప్పులో ఇంకా సగం శనగపప్పు తీసుకోవాలన్నమాట. చిన్న కప్పు ఉంటుంది ఇది, చూసారా. ఇంతవరకు మనం తీసుకున్నాం మినప్పప్పు, ఇంతవరకు ఈ ఎడ్జ్ వరకు తీసుకున్నాం మినప్పప్పు, ఇంతవరకు శనగపప్పు తీసుకోవాలన్నమాట. నాలుగు గంటల ముందు నానబెట్టుకోవాలి దీన్ని, నాలుగైదు గంటలు. ఇప్పుడు చూడండి, ఒక స్పూన్ వరకు మెంతులు తీసుకున్నాను నేను. ఇప్పుడు వీటిని శుభ్రం చేసుకొని, అటుకులు అయితే ఇప్పుడు నానబెట్టట్లేదండి. అటుకులు అయితే మనం పావు గంట రుబ్బుకునే ముందు నానబెట్టుకుందామండి వాటిని. ఇప్పుడు నుంచి నానబెట్టుకుంటే బాగోదండి. వీటిని ఇలా క్లీన్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. వీటిని బాగా క్లీన్ చేసుకొని, ఇవైతే రేషన్ బియ్యం కాదండి, ధాన్యం బియ్యం కాబట్టి ఎక్కువసార్లు కడగక్కర్లేదు వీటిని. రేషన్ బియ్యం అయితే కొంచెం రెండు మూడు సార్లు శుభ్రం చేసుకోవాలండి. ఇందులో వాటర్ పోసుకుందామండి. ఇప్పుడు వాటర్ వేసుకొని నాలుగు గంటలన్నర నాననిద్దామండి వీటిని. దోశలు పర్ఫెక్ట్గా వస్తాయండి. నాలుగు గంటలన్నర నాన నానితే సరిపోతాయి. నాలుగు గంటలన్నర నా విధంగా మూత పెట్టుకొని నాలుగు గంటలన్నర తర్వాత వీటిని గ్రైండ్ చేసుకుందామండి. అంతవరకు నాననిద్దాం. నాలుగు గంటల నానబెట్టుకున్న తర్వాత పప్పు బియ్యం ఇలా నానేయండి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ వేసుకుందాం. ఇలా మిక్సీ వేసుకోవాలండి వీటిని.
రెండు స్పూన్లు అటుకులు తీసుకున్నాను. ఈ విధంగా నానబెట్టుకున్నాను అటుకుల్ని. కొంచెమే తీసుకోవాలండి, అటుకులు ఎక్కువ వేయకూడదు. ఇవి పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో నేద్దామండి అటుకుల్ని. ఇప్పుడు దీన్ని మెత్తగా ఈ పప్పుని బియ్యాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్నాం కదండి ఈ అటుకుల్ని ఇలా వేసుకోవాలండి. అటుకుల్ని వేసి మళ్ళీ గ్రైండ్ కొట్టుకోవాలి మెత్తగా. చూడండి, ఇలా ఇంత మెత్తగా పిండి మనం ఆడుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి మనం. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి ముద్దని. మరి పలచగా కాదు, ఇంత చక్కగా మనం చేసుకోవాలండి. మరి పలచగా చేసుకుంటే దోశ రాదండి, ఉదయానికి ఇంకా చిక్కబడుతుంది ముద్ద. అలాగే మనకి తొందరగా దోశలు బ్యాటర్ పులవాలంటే మనం బియ్యం కడుక్కు బియ్యం పప్పు నానబెట్టి నీళ్ళు వేస్తే మరి తొందరగా పులుస్తుందండి మనకి. అది చలికాలం అయితే మనం ఈ వాటర్ పోసుకుంటే తొందరగా పులుస్తుంది మనకి. ఇప్పుడు వేసవికాలం కదండి, ఇది పోయకుండా ఉంచుకొని మనం పులబెట్టుకుంటే మంచిదండి. ఇది వే ఈ వాటర్ వేసామంటే ఇంకా ఎక్కువ పులిసిపోతుంది. అందుకని ఈ వాటర్ వేయకుండా మంచినీళ్ళు వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వేసవికాలం మాత్రం తొందరగా మనం నార్మల్గా ఎక్కువ పులిసిపోతుంది అనమాట. ఇలాగా మూత పెట్టుకొని దీని మీద ఉంచుకుందామండి ఒక పక్కన. ఉదయం దోశలు వేసుకుందాం దీన్ని. మనం రాత్రి దోశలకి రుబ్బు మనం దోశలు రుబ్బు రుబ్బుకొని ఉంచుకున్నాం కదండి. చూసారా, ఈ విధంగా పులిసిందండి. ఇప్పుడు మనకి దోశ క్రిస్పీగా రావాలంటే ఇందులో ఒక ఐటెం వేసుకోవాలి మనం. ఇది ఇడ్లీ నూకండి. రెండు స్పూన్ల వరకు ఇడ్లీ నూక వేసుకుందాం ఇందులోను. ఎందుకంటే దోశ హోటల్ స్టైల్లో క్రిస్పీనెస్గా వస్తుంది, అందుకని ఇది వేసుకోవాలండి. చాలా మందికి తెలీదు, మామూలు దోశలు వేస్తాము. క్రిస్పీనెస్ కావాలంటే ఇక రెండు స్పూన్ల వరకు నేను ఇడ్లీ నూక వేసానండి ఇందులో. మనకు క్రిస్పీనెస్ కావాలని హోటల్ స్టైల్లో క్రిస్పీగా దోశ వస్తుంది అనమాట. బాగుంటుందండి, కరకరలు ఆడుతుంది దోశ. మనం తింటు తింటున్న కొలది తినాలనిపిస్తుంది. మనం చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి చట్నీకి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, పచ్చిశనగపప్పు అండి. చట్నీ పప్పు అయితే నేను వేయటం లేదు, పచ్చిశనగపప్పుతో నేను చట్నీ చేస్తున్నాను. దోశకి చాలా బాగుంటుందండి ఈ శనగపప్పుతో కానీ మనం చట్నీ చేస్తే. పచ్చిశనగపప్పు ఒక కప్పు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు కొబ్బరి ముక్కలు, కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను, వెల్లుల్లి అండి. ఇవి చట్నీకి కావాల్సినవి. రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి నేను. డైరెక్ట్గా పచ్చిమిరపకాయలు వేసామంటే చిల్లిపోతాయండి. ఇది రెండు ముక్కలుగా చేసుకొని పచ్చిమిరపకాయలు మనం వేసుకోవాలండి.
ఎందుకంటే మిరపకాయలు ఇలా తెల్లగా వచ్చేంత వరకు వేపుకోవాలండి. అన్నమాట పచ్చిమిరపకాయలు తెల్లగా ఉందామండి ప్లేట్లోకి. మనం పచ్చిశనగపప్పుని బాగా వేయించుకోవాలండి. దాన్ని పచ్చిదనం లేకుండా పచ్చిశనగపప్పుని వేయించుకోవాలండి ఆయిల్లోను. వేగిపోయిందండి. పచ్చిదనం లేకుండా వేయించుకోవాలి శనగపప్పుని. ఇది చల్లారాక మిక్సీలో వేసుకుందాము దీన్ని. కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. అందులోకి పచ్చిమిరపకాయలు వేయించుకుని వేస్తున్నాను. చింతపండు నానబెట్టుకున్నానండి, చింతపండు వేసుకోవాలి. అలాగే ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకుందాం. రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నానండి నేను. వేసుకొని చట్నీ చేసుకుందాం. దీని తవా పెట్టుకున్నాను. ఇనప తవా పెట్టుకున్నా పర్వాలేదు, మేము మాత్రం ఇందులో అయితే దోశ బాగా క్రిస్పీగా కాలుతుందండి. నేను బటర్ వేస్తున్నానండి, బటర్ దోశ వేసుకుంటున్నాను. బటర్ అంతా ఇప్పుడు దోశ అంతా స్ప్రెడ్ చేసుకుందాం ఈ విధంగా. చాలా టేస్ట్గా ఉంటుందండి బటర్ దోశ. లేదంటే ఆయిల్ దోశ వేసుకున్నా పర్వాలేదు. అలాగా ఎజ్జులు కూడా కాలాలంటే ఇలాగా పక్కకు తిప్పుకోవాలండి మనం. ఇలా తిప్పాలి తవాని. అలా తిప్పామనుకోండి బాగా కాలుతుంది దోశ, ఒక పక్కే కాలకుండా ఈవెన్గా. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకోవాలండి. పిజ్జా కట్టర్ ఉంటే పిజ్జా కట్టర్ తోటి ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి టోపీ దోశ వస్తుంది. హోటల్ స్టైల్లో మనం టోపీ దోశ చేసుకోవచ్చు ఈ విధంగా. మనం ఈ విధంగా టోపీ దోశ మనకి ఈ విధంగా వస్తుందండి. చూసారా, మనకి ఇలాగా మనం బటర్ పెట్టుకుంటే పైన బాగుంటుందండి. పైన చట్నీ ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి, చక్కగా వచ్చిందండి చట్నీ అయితే. దోశకి ఇలాగైతే బాగుంటుందండి పచ్చిశనగపప్పుతో మనం చట్నీ చేసుకుంటే. నేను పోపుని ముందుగుంట వేపుకొని ఉంచుకున్నానండి.
ఈ విధంగా మన టోపీ దోశలు వేసుకోవాలండి హోటల్ స్టైల్లోన. మన టోపీ దోశ రెడీ అయిందండి. చాలా క్రిస్పీగా ఉందండి దోశ. మీరు కూడా ఇలా చేసుకొని తినండి, మీ పిల్లలకు కూడా పెట్టండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.